రాజ్ కోర్టులో ఈ ఆఖరి డెసిషన్ అంటే ఆఖరి తీర్పు వెలువడే సమయానికి అక్కడ కావ్య ఉండదు, అలాగే మెయిన్ పోలీస్ ఆఫీసర్ అప్పు కూడా ఉండదన్నమాట. అంటే ఎవరు వాదించినా కూడా ఏం తెలియట్లేదు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే జడ్జి ఏమో ఏదైనా ఆధారాలు దొరికాయని అడుగుతారు. మా మానస్కి సారీ రాజ్కి ఏంటంటే ఇంకా రాజ్కి ఏం తెలియదు కదా, తన కోర్టులో ఉన్నాడు, పాపం తను తప్పు లేదని ఎంత నెత్తి నోరు బాదుకుని కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా కాన్ఫిడెన్స్ కాదు కదా కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు ఆధారాలు. అయితే ఇంకా ఏమవుతుందంటే సరే ఇంకా అలా నిలబడతాడు. ఈలోపు ఈ పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అనామికదే కరెక్ట్, రాజ్ దోషి రాజ్ దోషి అంటూ గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఒక పక్కనేమో అపర్ణకు బీపీ పెరిగిపోతుంటుంది, ఎందుకంటే ఎవరు వాదించే వాళ్ళు లేరు. ఈ లాయర్ కూడా పెన్ను కింద పడిపోయింది, కాలు కింద పడిపోయింది అంటాడు, కానీ రియల్ ఆధారాలు ఎక్కడా చూపించడం లేదు. సరిగ్గా తీర్పిచ్చే టైంకి కావ్య అప్పు ఇద్దరు కలిసి ఒక వ్యక్తిని తీసుకొస్తారు. ఆ వ్యక్తి ఎవరో కాదు ఫ్రెండ్స్, అత్యంత కీలకమైన ఆధారం చెప్పే వ్యక్తి అనమాట. ఆ వ్యక్తిని చూడంగానే అనామికకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఆ మరొక వైపు రాజ్కి ఒక పెద్ద శుభవార్తని చెప్పాలి. మొత్తం నిజాన్ని ఈ ఇద్దరు ఆడవాళ్ళు తన వాళ్ళ ప్రాణానికి కూడా తెగించి ఆ నిజాన్ని బయట పెడతారనమాట. సో రాజ్ని బయటికి తీసుకొస్తారు ఈ ఇద్దరు ఆడపిల్లలు కూడా. అయితే దుగ్గిరాల ఇంటి కోడలుగా వచ్చిన ఈ ముగ్గురు కూడా చాలా మంచివాళ్ళు. ఆడపిల్లలు అన్న మాటే కానీ అసలు ఎంత అద్భుతంగా అందరి ప్రాణాలు కాపాడి కుటుంబాన్ని నిలబెడతారనేది దేవుడికే తెలియాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.